Okay, sorry, all the best.
Chandrasekhar.
Yeah, thank you.
Chandrasekhar.
Chandrasekhar గారు, యా. సో అంటే ఒక టూ ఫిలిం ఓల్డ్ ప్రొడ్యూసర్గా మీరు, 10 and 10 movies తీసిన ప్రొడ్యూసర్గా, అంటే అంత బ్లంట్గా ఇద్దరు కొత్త టెక్నాలజీ అని చెప్తున్నారు కదా, like it's more like a bluffing Sudheer dubbing అనేది.
హలో.
So being a producer, that two film old producer, అది ఆ బ్లఫింగ్ అనేది ప్రస్తుతం పనిచేయచ్చేమో, బట్ జనాలకు వెళ్ళినప్పుడు లేదంటే ట్రేడ్కి వెళ్ళినప్పుడు ఎంతవరకు వర్కౌట్ అవుతుంది మీకు?
బ్లఫింగ్ అని అనుకుంటున్నారు, నాకు అర్థమవుతలేదు. సి, క్లియర్గా పెట్టాలని అనుకున్నది మేము సినిమాలో పెడదాం అనుకున్నాం. ఇప్పుడు నేను మీకు నిజం చెప్తే హీరో ఫ్యాన్స్ బాధపడతారు, అర్థమైందా? సో నేను ఇప్పుడు టీజర్ చేస్తున్నాను, I'm still requesting him to come. నేను ఇప్పుడు ఆయన వాయిస్ పెడితే మీకు నచ్చుతుందా? Sudheer గారిని వాయిస్ పెట్టకుండా రిలీజ్ చేస్తే నచ్చుతుందా పోనీ ఎవరికైనా? So I'm trying to manage here, I'm trying to see that nobody is hurt, nobody is losing, అందరి లైఫ్స్ ఉన్నాయి స్టేక్స్ మీద. సో నేను కొంచెం పర్లేదు, నేను మీరు అబద్ధం ఆడితే అనుకోండి, but I will introduce that person who has done lot of actors క్యారెక్టర్స్కి మేము మళ్ళీ పిలిచి డబ్బింగ్ చేయకుండా ఆయన చేశాడు. అది ఆయనతోనే మీకు కల్పించి మీ పేరేందో చెప్పండి, remember and I definitely introduce. అదే అంటున్నాను, మీరు ఇండస్ట్రీలోనే ఫస్ట్ టైం ఆయన చేసేది. ఆయన పెద్ద ఇప్పుడు డిస్నీ హైర్ చేస్తుంది, ఇంతకుముందు Hotstar. So he's doing something which can be managed and clean it and put it. He stole and మాకు అంతవరకు వచ్చింది ఫైన్గా. సో అది నేను ఉన్నట్టునే పెట్టాను. ఇందులో నేను Sudheer గారిది కాకుండా వేరే వాయిస్ పెడితే అది కరెక్టా? So I didn't do that. And we're waiting for him. If he comes it's fine, otherwise జనాలకు నేను హానెస్ట్గా చెప్తాను, ఇదే ఉంది, ఇది పెట్టాను చూడండి అంతే. That's okay అండి. ఇంకా ఇంతవరకు స్టెప్ వేసాము, ఇంకో స్టెప్ వేస్తాను. నాకు I like your question, but I'm coming out. Yeah.
Yeah, Nitin Prasanna, hi. So మీరు one of the actors who are underutilized in the industry అని చెప్పేసి అనుకుంటాం ప్రతిసారి కూడా, because the way you act in the films or the way you possess the character. But have you gotten proper character till date that will prove your mettle?
In this film?
Not in this film, but anything out.
అంటే like from the audience point of view అలా అనిపిస్తుందండి, like I'm still underutilized actor అని. But I don't think that is right. I'm still learning, so I think I get better characters in future అని నాకు కాన్ఫిడెన్స్ ఉంది. సో యాజ్
ఇందులో ఫుల్ అంటున్నారు, ఇందులో ఎక్కువ అంటారు మీరు, ఎక్కువ అంటారు.
అవును, ఈ మూవీలో అయితే I got a very solid, very solid role, very solid role నాకు.
యూటిలైజ్, యాక్చువల్లీ మేము యూటిలైజ్ చేస్తాం.
యా, సో నిన్న డబ్బింగ్లో కూడా I was trying to dub for myself and డబ్బింగ్లో చూసి I was shocked. Okay, పర్లేదు, నేను బాగానే చేస్తున్నాను అని అనిపించింది. క్యారెక్టర్ కూడా బాగా వచ్చిందని అనిపించింది.
చంద్రశేఖర్ గారు.
So yeah.
Chandrasekhar గారు, అంటే డైరెక్టర్ గురించి ఎంత టాపిక్స్ ఇవన్నీ జరుగుతున్నప్పటికీ మీరు యాజ్ ఎ ప్రొడ్యూసర్గా ఒక హీరోతో మీ రిలేషన్ ఎలా ఉంది? అంటే ఇప్పుడు సుడిగాలి Sudheer గారి ఫ్యాన్స్ ఆన్లైన్లో, సోషల్ మీడియాలో చాలామంది ఉంటారు. సో వాళ్ళు కూడా మొన్న ఒక పోస్టర్, సమ్ పోస్ట్ ఏదో కూడా పెట్టినట్టున్నారు, అన్లెస్ అంటిల్ హీరో చెప్పేంత వరకు మనం కూడా ఏం ప్రమోషన్స్ చేయొద్దు అని. సో
అది కరెక్టే అండి. నేను చాలా బాధపడుతున్నాను యాక్చువల్లీ, చాలా బాధ అని I feel for fans, because ఈ ఫ్యాన్స్ చాలా వాళ్ళకి హీరోనన్నా బయటకు వచ్చి చెప్పాలా, నేనన్నా బయటకు వచ్చి చెప్పాలా, నాకు చాలా రోజుల నుంచి ఉంది. బట్ ఈ మాకు ఆయనకి ఏం ప్రాబ్లం లేదు. హీరో Sudheer కి మాకు, ఆయన కూడా ఛాంబర్ వాళ్ళు పిలిస్తే అడిగితే ఈ విషయంలో మేము కొంతమందిని తీసామనే విషయంలో ఆయనని అడిగారు. అడిగితే లేదు సార్, చంద్రశేఖర్ గారితో నాకు ఏం ప్రాబ్లం లేదు, ఎక్కువ పెట్టి తీస్తున్నాడు సినిమా నాకు తెలుసు.
మరి అట్లీస్ట్ ఆన్లైన్లో అన్నా ప్రమోట్ చేయాలి కదా, అట్లీస్ట్ రావాలి కదా ఒక ఈవెంట్ కన్నా. మీరేమన్నా మాట్లాడడమైనా జరిగిందా?
నేను అదే చెప్తున్నా. ఈరోజు నేను ఫ్యాన్స్కైనా నేను సారీ చెప్తున్నా. వాళ్ళు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తారు, ఆయన్నే రిప్లై ఇవ్వాలా. కాకపోతే I think wait చేయండి, everything is going to work out. ఎందుకంటే ఛాంబర్లో ఉంది కాబట్టి డిసిషన్. ప్లస్ ఇంకోటి, మీకు నేనేం దాచుకోవట్లేదు. ఈరోజు ప్రెస్ వస్తుంటే నేను మాట్లాడతా అని నేను చెప్తున్నా. Because what is fact, I don't want, I have nothing to hide, చెప్పేస్తున్నా. ఆయన ఇంతకుముందు కూడా మీరు ఇప్పుడు నన్ను అడిగినట్టే ఆయన అడిగే సందర్భాలు మీకు కూడా దొరికిండొచ్చు. ఆయన 2-3 జగాలు కానీ చాలా జగాలు మీరు అడుగుతుండో లేదో తెలియదు, ఆయన చెప్తుండో లేదో నాకు తెలియదు. బట్ మీరు ఇదే ఆయనను అడిగిన ఉంటే maybe he would have told అనుకుంటున్నా. బట్ I don't know, మీరు అలా ఆయనను అడగకుండా నన్ను అడగడం ఇది కరెక్ట్ కాదు. బట్ నేను చెప్తున్నా ధైర్యంగా, నేనేమి I'm not even 1% dishonest in this regard. He and I, ఆయన వర్క్ చేయాలనే చెప్తున్నాను. ఇంతకుముందు చిన్న చిన్న ఇష్యూస్లో కూడా వరీ అవుతుంటే సినిమా నడుస్తున్నప్పుడు నేను ఎప్పుడు ఆయనకు ఒకటే చెప్తుండే, ఎవరి మీద నేను కంప్లైంట్ చేయకు. నేను 2 సినిమాలు ప్రొడ్యూస్ చేసే ఎక్స్పీరియన్స్ ఉంది, కాకపోతే 30 years నేను సినిమా వాళ్ళతో తిరిగాను. నేను వాళ్ళు హీరోస్ అనేది నాకు చాలా మందితో చాలా బాగా రిలేషన్స్ ఉంది. ఈరోజు నేను వాళ్ళ ఫ్యాన్స్ కూడా చెప్తున్నా, ఒక హీరో రాకుంటే మీరు బాధపడద్దు, నేను మిమ్మల్ని ఎంతమంది అంత హీరోలు తీసుకొస్తా, నాకు ఇంకా నెక్స్ట్ ఈవెంట్స్ అవసరం ఉంటే, ఎందుకంటే అంత రిలేషన్ ఉంది ఆయనకి. ఈ జస్ట్ ఏమంటారు మనం, I forgot the exact content.
అదే ఆయనతో ఏమైనా మాట్లాడే తర్వాత ప్రమోషన్స్కి.
అదే చెప్తున్నా. అయితే ఆయనతో రిలేషన్ మాకు ఎప్పుడు ఏం ప్రాబ్లం, ఆయన వరి అవుతున్నా నేను పోయి ఒకటే చెప్పేది, నా ఎక్స్పీరియన్స్ హీరోస్తో ఏం చెప్తున్నా అంటే, ఈ సినిమాలో జరిగేటి అన్నీ జరుగుతుంటే Sudheer గారు మీరు వరి అయ్యి ఎక్కువ ఇది చేయదు, మీరు హీరోలాగా you just go process, me energy last 20-30% అప్పుడే అవసరం పడుతుంది. సో నేను చెప్పాలంటే అంతమంది 10 చెప్పొచ్చు complaint, but don't worry, I'm putting money, that's what my side is that only. మీరు ఇవి చిన్న చిన్న వీటికి వరీ కాదు. అది వరీ ఎందుకంటే డిలే అవుతుంది, టైంకి పిలిచి షూట్ చేస్తలేరు, మళ్ళీ ఆయన టీవీ సీరియల్స్ ఆపారు కాబట్టి ఈ సినిమా ఇప్పుడు ఫినిష్, ఆయన వరీస్ కూడా నా వరీసే అవి కూడా. కానీ నేను డైరెక్ట్గా చాలా రోజులు కొంతమందిని కాపాడుకుంటూ ఆయనకి వరి కావద్దు వరి కాదు అని చెప్పా. కొన్నిసార్లు డైరెక్ట్గా చెప్పాను సార్, 30% సినిమా అయినప్పుడు, 20% సినిమా అయినప్పుడు, 30, 40% అప్పుడు చెప్పిన, ఇలా వీళ్ళ వల్ల అవుతుంది అని చెప్పే నేను తర్వాత టీంని మార్చడం జరిగింది.
Divabharati గారు, yeah, so we all know you as Subbu and many characters, చాలా మంచి మంచి క్యారెక్టర్స్ చేశారు. అండ్ మీరు ఇప్పుడు ఇందాక మాట్లాడుతూ వేరే నెక్స్ట్ Sudheer గారి ఫిల్మ్కి నన్ను ఒక సాంగ్ కోసం, స్పెషల్ సాంగ్ కోసం అడిగారు అని చెప్పారు. Do you check, అంటే మిమ్మల్ని వాంటెడ్లీ అడిగారని మీకు అర్థమైందా, ఆర్ ఎల్స్ కావాలని చెక్ చేయడానికి అడిగారని మీరు ఎలా చెక్ చేసుకొని చెప్పగలిగారు? ఎందుకంటే నెక్స్ట్ ఫిలిం గురించి మీరు మెన్షన్ చేశారు కాబట్టి మేబీ అదే ఆ డైరెక్టర్కి నెక్స్ట్ అదొక పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి మేబీ అతని మీద రాకుండా ఉంటుంది కదా. మీరు ఏమైనా ప్రాపర్గా చెక్ చేశారా, ఆర్ ఎల్స్ నార్మల్గానే ఇలా మిమ్మల్ని కావాలని అడిగారని అనుకుంటున్నారా?
లేదు, అది వాళ్ళ నంబరే, అది ఆ డైరెక్టర్ నంబరే, అది వాట్సాప్ నంబర్. వాళ్ళు పిక్చర్ ఉంది, వాళ్ళు అన్ని డీటెయిల్స్ పంపించారు నాకు. ఆ మూవీ గురించి ఏమేం ఆర్టికల్స్ వచ్చిందో అది అన్నీ నాకు లింక్ పంపించి, ఏమో నాకు Sudheer తెలీదు అని అన్ని డీటెయిల్స్ నాకు పంపించి.
నాకు అడిగిందండి, వీళ్ళెందుకు నాకు ఐటమ్ నెంబర్ అడుగుతున్నారు, ఈ డైరెక్టర్ ఈ Sudheer మూవీకే అన్నారు. Sudheer మూవీకి నీకు ఐటమ్ నెంబర్ అడగడం ఏందని నేను షాక్ అయినా. అందులో ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు, నిన్నెందుకు అడగదు? ఫస్ట్ అనుకుని ఏదో ఫ్లూ, ఏదో జస్ట్ బై మిస్టేక్ డైరెక్టర్కి తెలియదేమో పాత ఇష్యూ, సో అడిగింటారులే వదిలేసే అన్న. అది కాదు, ఆమెని ఇంకా you know that is purposely done అనేది తర్వాత అర్థమైంది.
అంటే మేము విన్నది ఏంటంటే ఆల్రెడీ వీళ్ళు పెయిర్ అయ్యారు కదా, బాగుంటుందేమో తిని అపేర్ అయితే అనే ఉద్దేశంతో అడిగారని మాకు వాళ్ళ నుంచి వచ్చింది.
సార్ మీరు వాళ్ళని అడగండి, ఆయననే హీరో ఉన్నాడు, ఆయన నేను వేరే సినిమా చేసేటప్పుడు సైడ్ క్యారెక్టర్ కామెడీ క్యారెక్టర్ చేస్తే బాగుంటుందా, ఆయనకు ఇష్టమేనా చేయమని మేము ఆ డైరెక్టర్ ఇంకో డైరెక్టర్ ఈ ఇష్యూ నడుస్తున్నాం.
యా,
This was purposely done. When she told I only brushed it off. అట్లా ఉండదమ్మా, నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు, ఆ డైరెక్ట్ కొత్త టీము కొత్తది అనుకున్నాం. కానీ లేదు, ఇప్పుడు మాకు తెలిసింది ఏంటంటే ఆ టీము Sudheer గారికి అదే, Sudheer గారు is not coming because is bonded. ఆయన అక్కడ ఫిక్స్ చేశారు అనుకుంటా. ఆ టీంలో ఎవరు ప్రొడ్యూసర్, మెయిన్ ప్రొడ్యూసర్ డబ్బులు పెట్టేటోళ్ళు మీరు ఎవరో మీకు కూడా తెలుసు. అది మీ డబ్బులు ఎవరియో బయట వాళ్ళయి, ఆ సాంగ్ వాటికే డబ్బులు ఉండే అంట నాకు చెప్పిండ్రు. నాకు ఇప్పుడు బయట ఈ ఇష్యూ వచ్చినా చాలామంది బయటకు వచ్చి చెప్పారు బాధితులు, అన్ని రికార్డింగ్స్ ఉన్నాయి, టైం వస్తే నేను పెడతా. అలా ఆ పాట చేశారు, ఆ పాట కోసమే ఐటమ్ నెంబర్ ఇప్పుడు అది అమ్మితే మళ్ళీ ఆడియో రైట్స్ పోస్తే ఆ పైసలతో చేస్తారు. ఇప్పుడు మీరు కూడా చూస్తారు, అది మీకు తెలిసి ఉంటుంది కూడా. కానీ that is wrong what they are saying is అది డిఫరెంట్. Sudheer గారు కూడా చూస్తారు ఆ టీం గురించి.
దివ్యభారతి గారు, and apart from
అది కూడా నాకు వాళ్ళు కనెక్టెడ్ని ఎలా తెలుసు అని వాళ్ళు ట్వీట్ చేశాను కదా ఆ టైంలో, ఆ మూవీ డైరెక్టర్ మన ఈ డైరెక్టర్కి సపోర్ట్ చేసి ఒక పోస్ట్ పెట్టారు.
okay, apart from all controversies and everything, and me first debut తెలుగులో GOAT రాబోతుంది కాబట్టి how you are feeling, and apart from all controversies your Telugu first film కదా, అందుకని.
Yeah, I'm very happy about it. I'm very happy that I got casted in GOAT. ఎందుకంటే ఈ మూవీలో అన్ని వేరియేషన్స్ ఇచ్చారు నాకు. సో ఇది ఒక మంచి డెబ్యూగా ఉంటుంది. I'm very happy about it.
చంద్రశేఖర్ గారు సార్, అంటే మీకు ప్రీవియస్ మూవీస్ కూడా ఫస్ట్ 2 మూవీస్ కూడా కొంచెం డైరెక్టర్తో ఏదో క్లాష్ ఉంది, ఛాంబర్ దాకా వెళ్ళింది అన్న ఇన్ఫర్మేషన్. సో ఇది కూడా సేమ్ థర్డ్ కూడా డైరెక్టర్ గారితో క్లాష్.
సార్ అయితే చాలామందికి చాలా ఇన్ఫర్మేషన్ తెలియదు. ఫస్ట్ మూవీ ఛాంబర్ దాకా వెళ్ళింది కానీ నేను వెళ్ళలేదు సార్. ఫస్ట్ మూవీ ఏమైందంటే యాక్చువల్ ఆ మూవీ నుంచే స్టార్ట్ అయింది. ఒక హీరో యాక్చువల్ నా రెండు మూవీస్లో మళ్ళీ వెళ్ళి పెట్టాడు. ఆడి పని నేను తర్వాత చెప్తా, ఇప్పుడు అది సందర్భం కాదు, నేను డిస్కస్ కూడా చేస్తా. వాడి టీమ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరిది బయట పెడతా, అందరికీ తెలుసు. ఒక section of people are suffering. ఆ మూవీలో డైరెక్టర్తో నాకు ప్రాబ్లం అంటే ఏం లేదు, అందులో కూడా ఆ టీం నాకు 1.6 అని బడ్జెట్ పెట్టి 4.8 పెట్టి ఇచ్చారండి. అది కూడా ఫినిష్ అయ్యి జస్ట్ ఇంకా ఫైనల్గా వన్ డే షూటింగ్ ఉన్నప్పుడు ఎడిట్ చూసుకొని ఆర్ఆర్కి పంపించాం. ఆర్ఆర్కి పంపిస్తే 2 hours 24 minutes lock చేసాం. జీవిత గారు 2 2 కూడా లాంచ్, నాకు ఆమె కూడా రెస్పాన్సిబిలిటీ ఉండే. వాళ్ళ అందరినీ కూర్చోబెట్టి చూపించాం. అసలు ఏ ప్రొడ్యూసర్ కూడా ఎడిట్ చూపించాడు, చూపించుకొని ఎడిట్ చేసాం. 2:21 లాక్ చేసి పంపించాం. పంపిస్తే రతన్ మ్యూజిక్ డైరెక్టర్ నాకు ఫోన్ చేసి, సార్ 204 వచ్చింది సార్ అన్నాడు. 204 ఎట్లా వస్తుంది అని చెప్పేసి ఎడిటర్ని అడిగితే ఎడిటర్ కూడా సార్ నేను అంతనే పంపించాను 21 అంటాడు. అన్ఎక్స్పెక్టెడ్ ఎడిటర్ అసిస్టెంట్ ఎడిటర్ పోయి ఆ మెయిల్ తెరిచి చూపించమంటే చూపిస్తే 204 ఉంది. ఏంది అని చూస్తే మాకు చెప్పకుండా direction team one of the actor have edited heroines part. Heroines 15 నిమిషాలు లేపేశారు. ఎందుకంటే వాళ్ళ హీరో హీరోయిన్ కలవరు, కలవన్నప్పుడు లాస్ట్ వరకు తెలియదు హీరోయిన్ ఎంత ఉందని ఇంకో యాక్టర్కి తెలియదు. సో ఏం చేశారు, డామినేట్ చేస్తుందని లేపేశారు. లేపేస్తే జీవిత గారు ఇంకా వాళ్ళ కూతురు అంటే ఇంత లేపిందంటే ఆమె ఊరుకోదు కదా. సో అలా అది ఛాంబర్ దాకా వెళ్ళింది. అట్లా ఎడిటర్ ఎట్లా కంటెంట్ ఎట్లా చేస్తాడు మనం చూసి లాక్ చేసేవారు. కానీ దానికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి వచ్చింది. అందులో రెస్పాన్సిబిలిటీ ఎవరు, ఇదంతా డైరెక్టర్ మీదకి వచ్చింది. ఆ డైరెక్టర్ మళ్ళీ ఆయన తప్పించేశారు. ఈ సినిమా మీకు ప్రెస్ వాళ్ళకి చాలా బాగా తెలుసు, సినిమా రిలీజ్ కాదని తొడలు కొట్టారు. దాన్ని కూడా దానికి నిజంగానే అప్పుడు డైరెక్టర్ రాలేదు, సినిమాకి అది క్లైమాక్స్ అవ్వలేదు, ఇంకా 4 రోజులు షూట్ ఉండే. కానీ నేను మీరు టెక్నాలజీ అంటారు బ్రదర్ ఆ టెక్నాలజీ లేకుండా నేను ఫినిష్ చేసి ఆ సినిమా రిలీజ్ చేసా. క్లైమాక్స్ అంతా అది సక్సెస్ఫుల్ అయ్యి హిట్ అయింది. క్లైమాక్స్ అది డే టైం చేసింది సార్. అది వేరే వేరే సీన్లో తీసి నేను నైట్ మార్చి రిలీజ్ చేశా. నేను అది ఏ సందర్భంగా చెప్పలే ఇప్పుడు, ఎందుకంటే మీకు ప్రాబ్లం ఉంది టీంతో అన్నారు కాబట్టి చెప్తున్నా. ఎందుకు ప్రాబ్లం ఉండే అంటే సార్ వాళ్ళ వర్క్ నేను నా ప్రొడ్యూసర్ లాగా నేను డబ్బులు పెట్టగలుగుతా సార్. ప్రతి సినిమాకి నేను అనుకున్నాను కన్నా ఎక్కువ డబ్బులు పెట్టుకుని రెడీ పెట్టుకున్నాను, ఎందుకంటే నా వల్ల ఎవరు సఫర్ అవ్వద్దని. నేను ఈ సినిమాలు 30 years నుంచి సినిమా మేకింగ్ చూస్తున్నా కదా, పైసలు పెట్టుకొని చేస్తే అందరు బాగా చేస్తారు అనుకున్నా. పైసలు పెట్టుకొని చేసుకుంటే 100% అయిపోయింది, 200% అయిపోయింది, 300% పెడితేనే ఉన్నాం. మళ్ళీ దీంట్లో ఇది వెనకాల వెన్నుపోటు.
తట్టుకోలేను, కరెక్టే కదా. సో అది అట్లా అయింది. సెకండ్ మూవీ అసలు డైరెక్టర్ నేను ఇక్కడే చెప్పాను, స్టేజ్ మీద డైరెక్టర్ గురించి నేను చెప్పాను. మేము అనుకున్న దానికన్నా 10 lakhs తక్కువ చేసాము అని. ఈ గోటు అది ఒక వీక్లో ఓకే చేస్తే అది 3 monthsలో ఫినిష్ అయ్యి మేము టీజర్ గిట్ట అని రిలీజ్ చేసినప్పుడు మీరు ఎవరు అడగలేదు, ఎందుకు సార్ ఫస్ట్ తొందరగా రిలీజ్ చేశారు, తొందరగా ఫినిష్ చేశారు అడగలేదే. ఆ మూవీలో డైరెక్టర్ హీరోతో నాకు ప్రాబ్లం లేదు. ఆ డైరెక్టర్ హీరోయే చెప్పారు ఫస్ట్ మూవీ వాళ్ళు వచ్చి మీ మీద బ్యాడ్ చెప్పారని. ప్లస్ ఈ మూవీకి కూడా వన్ ఆఫ్ the reasons వాళ్ళే. అది ఎంత నేను బయట పెడతాను ఛాంబర్లో. నేను అదే చెప్తున్నాను, ప్రెస్ మీడియా మక్కంగా వాళ్ళకి వార్న్ చేస్తున్నా, ఈ సినిమా గిట్ట నాకు ఏదైనా లాస్ వచ్చింది, హీరో రాలేడంటే దీనికి కారణం మీరే ఉంటారు. And I'm gonna see that you gonna pay back. మేము చాలా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడంలో చాలా ఫేమస్, మేము ఇక్కడ హైదరాబాద్లోనే పుట్టి పెరిగిన. సో రిమెంబర్, చేశారు ఇప్పటిదాకా, మార్చుకోండి మీ బుద్ధి, లేదంటే నేను చూపిస్తాను డెఫినెట్గా. Okay sir.